శ్రీ గురుభ్యో నమః. మేషరాశి వారికి మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నుండి ఏలినాటి శని ప్రారంభమగుచున్నది. ఈ ఏలినాటి శని ఎంతకాలం ఉంటుంది అని అంటే, జన్మరాశికి ముందు ఉన్నటువంటి రాశిలో రెండున్నర సంవత్సరాలు, తదుపరి జన్మరాశిలో రెండున్నర సంవత్సరాలు, అలాగే జన్మరాశికి తరువాత ఉన్నటువంటి రాశిలో రెండున్నర సంవత్సరాలు, మొత్తము కలిసి ఏడున్నర సంవత్సర కాలాన్ని ఏలినాటి శని కాలము అని అంటారు. ఈ ఏలినాటి శని కాలంలో మొదటి మూడు నెలల పది రోజులు అంటే జూన్ ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు వరకు మేషరాశి వారు ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా అన్ని విధాలుగా ఆలోచించి తొందరపడకుండగా సావధానంగా మాట్లాడితే వారికి కలిగేటటువంటి నష్టాల నుండి, అవమానాల నుండి, కలహాల నుండి అతి సునాయాసంగా వారు తప్పించుకోవచ్చు. ఈ శని భగవానుడు ఏలినాటి శని అనగానే ఈ ఏడున్నర సంవత్సరాలు నష్టాలనే ప్రసాదించడు, అదృష్టాలను, ఐశ్వర్యాలను, ఆరోగ్యాలను కూడా ప్రసాదిస్తాడు. మొదటి మూడు నెలల పది రోజులు కూడా చాలా జాగ్రత్తగా ఉంది. తదుపరి పదమూడు నెలల పది రోజులు అంటే ఆగస్టు మూడవ తేదీ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఆ శని భగవానుడు ఆర్థిక లాభాలను, మానసిక ఉత్సాహాన్ని, ఆరోగ్యాన్ని, శరీర దారుఢ్యాన్ని, ప్రతి పనిలో కూడా విజయాన్ని మనకు అందిస్తున్నారు. ఆర్థిక నష్టాన్ని తొలగిస్తారు. మీరు చేయబోయేటటువంటి ప్రతి పనిలోనూ విజయాన్ని అందిస్తారు. ఇలాంటి శుభ పరిణామాలు జరుగుతాయి. తరువాత ఒక సంవత్సరం ఎనిమిది నెలల పాటు అంటే పదిహేనవ తేదీ మార్చి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కొద్దిగా స్వల్ప నష్టములు ఆర్థికంగా కానీ, వ్యాపారపరంగా, మానసికంగా, అనారోగ్యంగా కొద్దిపాటి ఒడిదుడుకులను అనుభవించాల్సి ఉంటుంది. వీటిని ఈ ఏడున్నర సంవత్సరాలలో ఉన్నటువంటి శనిదోషాన్ని పరిహారాలతో మనము బాధల తీవ్రతని మనం తగ్గించుకోవచ్చు. ఆ పరిహారాల గురించి వీడియో చివరిలో చెప్పడం జరుగుతుంది.
అలాగే తరువాత వచ్చేటటువంటి ఒక సంవత్సరం నాలుగు నెలల ఇరవై రోజుల కాలము అంటే ఇరవై ఒకటవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై తొమ్మిది వరకు శని భగవానుడు మీ జీవితంలో ఎన్నడూ లేని సుఖ సంతోషాలను, కుటుంబంలో శుభకార్యాలను, అలాగే మీరు ఆస్తులను కొనుగోలు చేసుకునే అవకాశాలను, ఆర్థికాభివృద్ధిను, ఉద్యోగంలో ఉన్నవారికి ఉద్యోగంలో స్థిరత్వాన్ని, వ్యాపారాలలో స్థిరత్వాన్ని, ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ని, మంచి ఆరోగ్యాన్ని, అన్ని రకాలుగా అభివృద్ధిని ప్రసాదిస్తాడు. శని భగవానుడు కలిసి వస్తే జీవితం ఇంత అద్భుతంగా ఉంటుందా అనే విధంగా ఆయన ప్రసాదిస్తారు. తరువాత వచ్చేటటువంటి పదమూడు నెలల పది రోజుల కాలము అంటే పంతొమ్మిదవ తేదీ ఆగస్టు రెండు వేల ముప్పై వరకు కూడా చిన్న చిన్న సమస్యలు, ఆర్థిక సమస్యలు, పనులు మందకొడిగా సాగటము, దుఃఖము, గౌరవ భంగము జరుగును. తరువాత పది నెలల కాలము అంటే పదవ తేదీ జూన్ రెండు వేల ముప్పై ఒకటి వరకు కూడా శని భగవానుడు ఆర్థికపరమైనటువంటి పురోగతిని, వ్యాపార అభివృద్ధిని, చేయు కార్యాలలో విజయాన్ని, దైవ దర్శనాలు, అనుకున్న పనులు మనం అనుకున్న సమయం కన్నా కూడా ముందే పూర్తి చేయగలిగే అవకాశాలని ఆ శని భగవానుడు ప్రసాదించడం జరుగుతుంది. తదుపరి ఆరు నెలల ఇరవై రోజుల కాలము అంటే ఇరవై ఐదవ తేదీ డిసెంబరు రెండు వేల ముప్పై ఒకటి వరకు నేత్రములకు సంబంధించినటువంటి చిన్న సమస్యలు రావడానికి అవకాశాలున్నాయి. అది మినహా ఆ కాలం అంతా కూడా అద్భుతంగా ఉంటుంది. తరువాత వచ్చేటటువంటి ఆరు నెలల ఇరవై రోజుల కాలము అంటే ఏడవ తేదీ జూలై రెండు వేల ముప్పై రెండు వరకు కూడా మరలా చిన్న చిన్నపాటి ఇబ్బందులు, మనశ్శాంతిని కోల్పోవటం జరుగుతుంది. మొత్తం మీద ఈ ఏలినాటి శని కాలం చూసుకున్నప్పటికీ ఈ ఏడున్నర సంవత్సర కాలంలో మూడు సంవత్సరాల ఏడు నెలల పది రోజులు కొద్దిపాటి ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. మిగతా కాలం అంతా కూడా శని భగవానుడు మరి ఈ మేషరాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. ఈ ఏలినాటి శని కాలంలో ఎదుర్కొనేటటువంటి ఇబ్బందులను తొలగించుకోవడానికి చిన్న చిన్న పరిహారాలను మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఆ పరిహారాలు ఏంటంటే, ప్రతి ఒక్కరూ కూడా ప్రతినిత్యం ప్రాతకాలమున అనగా తెల్లవారుజామున శుభ్రతను పాటించి శని రహస్య స్తోత్రమును పఠించవలను. అలాగే ఆంజనేయ స్తోత్రమును పఠించవలను. నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణమును ప్రతినిత్యము శని దర్శనమును చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే శని ప్రతిమను ఇనుముతో చేయించి ఆ ప్రతిమను మూకుడు ఎందు కానీ లోహపాత్ర ఎందు కానీ ఉంచి నల్లని వస్త్రమును ఆ పాత్రపై కప్పి పువ్వులతోటి గంధములతోటి పూజించి నల్లని బ్రాహ్మణునికి వీటితో పాటుగా పులగము తిలలు కలిపిన అన్నము కూడా దానమీయవలెను. ఇలా ప్రతి అమావాస్యకు చేసిన ఎడల ఈ ఏలినాటి శని ప్రభావం అనేటటువంటిది మీ దరిదాపులకు కూడా రాకుండగా ఆ యొక్క శని భగవానుడు ప్రీతికరం చెంది మీకు మంచి ఐ ఐశ్వర్యాన్ని, ఆరోగ్యాన్ని అనుగ్రహిస్తారు.